Hi viewers, welcome to Mahi Media. నేను మీ సుమతి. ఆంధ్రప్రదేశ్లోని NDA ప్రభుత్వం వంద రోజుల పరిపాలన సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆరు మంచి ప్రభుత్వ కార్యక్రమాలను ఈ రోజు మంగళగిరిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు పార్లమెంట్ సమన్వయకర్త పోతినేని శ్రీనివాస్ మరియు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ వంద రోజుల ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని, ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్ ఒకేసారి పెంచి మొదటి తారీఖున ఇవ్వడం జరిగిందని, అలాగే మొదటి ఐదు సంతకాల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారని, గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులకు పెన్షన్ సకాలంలో రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, తమ ప్రభుత్వం ఉద్యోగులకు మొదటి తారీఖునే జీతాలు ఇస్తుందని గుర్తు చేశారు. అలాగే ఈ దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లను మహిళలకు ఇచ్చే పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సంక్షోభాలు వచ్చినా తమ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలకు కట్టుబడి ఉందని చెప్పారు. ఆ పథకాలను అతి తొందరలో అమలు చేస్తామని వ్యక్తం చేశారు.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కమిషనర్ గారికి, అలాగే డిప్యూటీ కమిషనర్ గారికి, అలాగే నియోజకవర్గ సమన్వయకర్త నన్ను అబద్దయ్య గారికి, అలాగే జిల్లా పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే మహిళా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరూ ఒకటి గ్రహించాలి. ఎందుకంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి కూడా మహిళలకి ఆ రోజు ఆస్తిలో సమాన భాగం ఇవ్వటం అవనివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ఆడవారికి బస్సు సీట్లలో కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. నాటి నుంచి తెలుగుదేశం పార్టీ రోజు రోజుకి కూడా మహిళలకి ఎప్పుడు అధికారంలో ఉన్న ఆ మొదటి స్థానం ఆడపడుచులకే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ ఒకటే చెప్తున్నా, ఈరోజు వంద రోజులు పూర్తయిన సందర్భంగా మీరు ఒకటి గ్రహించాలి.
ఈరోజు రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ ఎలా ఉందంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి సీట్లో కూర్చున్న నాటి నుంచి కూడా తీవ్ర సంక్షోభంలో ఉంది. ఇవాళ రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏ ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారి ఈ వంద రోజుల్లో చేసిన కార్యక్రమాలు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అదే పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఒక వాగ్దానం చేశారు, నేను వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చెప్పడం జరిగింది. అన్న రోజు ఒకటే చెప్పాడు ఆయన, ఎలక్షన్ అయిన మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచే నేను నాలుగు వేలు ఇస్తానని ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది.